రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ జన్మదిన వేడుకలు గుణసాని శ్రీనివాసులు ఆధ్వర్యంలో విజయశ్రీ బ్లడ్ బ్యాంకులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ పోకల రవి చేతుల మీదుగా నాయకులు అభిమానులతో రక్తదాన శిబిరంను ప్రారంభించారు. ఈ సందర్భంగా భారీ కేక్ ను కట్ చేసి నారాయణకు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మంత్రి నారాయణకు వారు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా tdp నాయకులు డాక్టర్ పోకల రవి మాట్లాడుతూ నారాయణ మన nellore వాసి కావడం మన అందరి అదృష్టం అన్నారు. ఆయన అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తూ ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో bjp nellore నగర పార్టీ ఇన్ఛార్జ్ కుప్పు ప్రసన్న, janasena నాయకులు పెద్దిశెట్టి వెంకట కిరణ్ కుమార్, డాక్టర్ కత్తి తిరుమల, ఇంద్రవర్ధన్, పేటేటి ఇంద్రనీల్, రాజశేఖర్, అవినాష్, విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ నిర్వాహకులు చక్కా మనోహర్, పూసల లక్ష్మి, మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నా పేరు కుప్పా ప్రసన్న, నేను bjp జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి అరవై ఎనిమిదవ జన్మదిన దినోత్సవ సందర్భంగా ఈ విజయశ్రీ బ్లడ్ క్యాంప్కు రావటం జరిగింది. నన్ను ఇన్వైట్ చేయటం జరిగింది. నారాయణ గారి గురించి చెప్పాలి అంటే అతను ఒక విద్యావేత్త, ఒక వైద్యవేత్తగా అతి సామాన్య కుటుంబం నుంచి ఎంతో ఎత్తుకెదిగి ఈరోజు ఒక ఎడ్యుకేషన్ అన్నా, ఒక ఐఐటి అన్నా ఏ సంస్థ ఉంది అంటే నారాయణ సంస్థ అన్నట్టుగా ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఎన్నో సంస్థలను చేసి విద్యాభ్యాసం కానీ మెడికల్గా కానీ అతను ఎంతో కృషి చేస్తున్నారు. అందువల్ల ఈరోజు ఈ ప్రోగ్రాం, ఈ కార్యక్రమానికి వచ్చిన సందర్భంగా అరవై ఎనిమిదవ జన్మదినోత్సవ నారాయణ గారికి శుభాకాంక్షలు తెలియ తెలియపరచుకుంటున్నాను.
ఒకసారి ఒక్క నిమిషం సార్, చేతిలో. Okay sir.
ఈరోజు మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు గౌరవనీయులు డాక్టర్ శ్రీ పొంగూరు నారాయణ గారి జన్మదినం సందర్భంగా, అలాగే ఎంఎస్ఎంఈ పార్క్స్ కావచ్చు, ఈ మన భగత్ సింగ్ కాలనీ వాళ్ళకి పద్నాలుగు వందల ఇళ్లకి శాశ్వత ఇళ్ల పట్టాలు ఎవ్వరూ చేయలేరు అనే దాన్ని అసాధ్యాన్ని సుసాధ్యం చేసి వాళ్ళ కళ్ళల్లో వెలుగులు నింపారు. అలాగే రాష్ట్ర మంత్రిగా, ఎమ్మెల్యేగా ఎన్ని చేస్తారు, ఎంత మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి.
గుణసాని శ్రీనివాసులు నారాయణ సార్ జన్మదినం పురస్కరించుకొని అరవై ఎనిమిదవ సంవత్సరము ఆయన నవయువకులాగా మన ఆంధ్ర రాష్ట్రానికి, nellore ప్రజలకి పూర్తి పూర్తిగా ఇరవై నాలుగు గంటలు పనిచేయాలని మా మా మిత్రమండలి తరఫున మేము కోరుకుంటున్నాము.
నా పేరు డాక్టర్ కత్తి తిరుమల. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. అక్కడికే ఈ బ్లడ్ బ్యాంక్కి నన్ను అతిథిగా పిలిచినటువంటి కార్యం సారీ.
నా పేరు పెద్దిశెట్టి వెంకట కిరణ్ కుమార్, ఎన్ఆర్ఐ janasena. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, నారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా వచ్చిన నారాయణ గారి అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. ఈ సందర్భంగా నారాయణ గారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ఆ దేవుడు ప్రదర్శించాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
తెలియజేసుకుంటున్నాను. ఒకే ఒక మాట, ఎందుకంటే నారాయణ సార్ గురించి మాట్లాడేంత వయసు కానీ అంత అర్హత కానీ నాకు లేదు. నేను ఒకటే చెప్పగలను, నేను ఆయన యొక్క స్థాపించినటువంటి విద్యా సంస్థలోనే ఒక డాక్టర్గా చదువుకున్నాను. ఆయన ఈ nellore అందరికీ ఒక పెద్ద ఆయనగా ఉండొచ్చు, నాకు మటుకు ఆయన ఒక గురువు గారే. ఆయన యొక్క కాలేజీలో నేను చదువుకొని ఒక డాక్టర్ పట్టా పొందాను. ఎల్లవేళ ఎప్పుడు ఆయనకు కృతజ్ఞతతో భావంతో ఉంటానని ఆ భగవంతు సాక్షి తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా నారాయణ సారు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఆంధ్రప్రదేశ్లో ఒక అత్యుత్తమైన స్థాయికి తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఆయన దగ్గర చదువుకున్న విద్యార్థిగా ఎప్పుడూ ఆయన ద్వారా నేర్చుకుంటూ చిన్నతనం నుంచి ఆయన కష్టపడిన ప్రతిదీ కూడా మాకు తెలుసు. కాలేజీలో కూడా ఆయనది డిగ్రీ తీసుకున్నప్పుడు, డాక్టరేట్ తీసుకున్నప్పుడు ఆ ఫోటో చూస్తుంటాము కాలేజీకి వెళ్ళేటప్పుడు మేము. అట్లాగే ఆయన చూస్తే ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఇలాంటి నారాయణ సార్ని ఇంకా రాబోయే రోజులు ఇంకా గొప్ప స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాము. ఆయన అభిమానులు కావచ్చు, ఆయన దగ్గర చదువుకున్న విద్యార్థిగా కూడా మేము గర్వపడుతున్నాము. ఈ సందర్భంగా ఆయనకి జన్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.